వాలంటీర్ల వ్యవస్థ తమదేనని చెప్పుకునే వైసీపీకి నెల్లూరు పట్టణ నియోజకవర్గములో ఎదురుదెబ్బ తగిలింది. పట్టణంలోని పలు సచివాలయ వాలంటీర్లు రాజీనామాలు చేసి తెలుగుదేశం పార్టీ పట్టణ నియోజకవర్గ అభ్యర్థి నారాయణ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన నారాయణ వారి జీవితాల అభివృద్ధికి అన్ని రకాలుగా సహకారం అందిస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పట్టణ నాయకులు రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ మరిన్ని చేరికలు ఉంటాయని పేర్కొన్నారు.
ఈరోజు వంద మంది వాలంటీర్స్ ఈరోజు నెల్లూరు సిటీ నెల్లూరు సిటీలో చేస్తున్న వంద మంది వాలంటీర్స్ రిజైన్ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నా. వాళ్ళు ఎందుకు చేరారంటే వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు ఖచ్చితంగా ప్రజల ఆమోద్యంగా ఉన్నాయి, ప్రతి ఒక్కరూ వాటి గురించే చర్చించుకుంటున్నారు. పర్టికులర్గా పద్దెనిమిదేళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి పద్దెనిమిదేళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి పదిహేను వందలు నెలకిస్తానన్నారు. దానికి యాక్చువల్గా ప్రతి మహిళ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేస్తుంది. అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు ప్రతి పేద కుటుంబానికి. అదేవిధంగా మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ. అదేవిధంగా నిరుద్యోగులు ఎవరైతే ఉండారో నిరుద్యోగ భృతి నెలకి మూడు వేలు ఇస్తానన్నారు. అదేవిధంగా పెన్షన్స్ పెన్షను నాలుగు వేలు చేస్తాను వృద్ధులకి, నాలుగు వేలు. గత ప్రభుత్వం మూడు వేలు చేస్తానని చెప్పి రెండు వేలని సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచింది. అదే తెలుగుదేశం కానీ వచ్చుంటే ఫస్ట్ మంత్ నుంచే మూడు వేలు చంద్రబాబు నాయుడు ఇచ్చిండేవాడు. ఎందుకంటే ఆయన ప్రామిస్ చేశాడు, ఈయన చేశాడు. చంద్రబాబు నాయుడు అయితే వెంటనే ఇచ్చింది. ఎందుకంటే రెండు వందలు ఒక్కసారి వెయ్యి చేశాడు, ఐదు రెట్లు పెంచాడు. మళ్ళీ వెయ్యిని రెండు వేలు చేశాడు. కాబట్టి మేము చాలా నష్టపోయాం అని వృద్ధాప్య పెన్షన్లో కూడా వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేలు చేస్తానన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం ఏదైతే ప్రపోజ్ చేసిందో పథకాలు మేనిఫెస్టోలో, అవి ప్రజల యొక్క ప్రజలకు బాగా, అంటే ఏదైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళ జీవనశైలి కొంత అప్లిఫ్ట్ కాబట్టి ఉపయోగపడుతుంది. అందువల్ల మేము తెలుగుదేశంకి వస్తామని వాళ్ళందరూ వాలంటీర్గా రావటం, ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు, వాలంటరీ వ్యవస్థని కంటిన్యూ చేస్తామని. వాలంటరీ వ్యవస్థను కంటిన్యూ చేస్తాం. అంతేకాదు వాళ్ళకి పదివేలు ఇస్తాం గౌరవ వేతనం. అంతేకాకుండా వాళ్ళ చదువుల్ని బట్టి.
నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో దాదాపు వంద మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా నారాయణ సార్ దగ్గరికి వచ్చి వారి వాలంటీర్ పదవికి రాజీనామా చేసి నారాయణ సార్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది, మంచి శుభ పరిణామం.